జెర్రి కాటుకు సింపుల్గా మరియు ఎఫెక్టివ్గా పనిచేసే అద్భుతమైన పూర్వీకుల చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటి మొక్క ఇది ఉత్తరేణి మొక్క. దీన్ని చిరుచిట అని, లడ్జీరా అని, అపమార్గ అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడ్డానికి అంటే ఇది పూర్తిగా ఇంకా పెద్దగా కాలేవు ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు. పెద్దగా అయితే కనుక మనకు అక్కడ పైన నుండి ఒకటి కుచ్చుకునే విధంగా, అంటే దాని యొక్క గింజలు అనేటివి కుచ్చుకునే విధంగా కనిపిస్తాయి. మీరు ఏదైతే ఫోటోలో చూస్తున్నారో ఆ విధంగా. సో ఇది దీన్ని గుర్తుపట్టడానికంటే మనము ఈ ఉత్తరేణి మొక్క అనేది ఎప్పుడైతే ఈ కుచ్చుకునే విధంగా ఏవైతే మన వడ్లలా కనిపిస్తున్నాయో ఇలా పైకి లేస్తేనే దీన్ని గుర్తుపట్టడానికి అవకాశం అనేది ఉంటుంది కొంతమందికి తెలియని వారికి. సో తెలిసిన వారికైతే ఇలా ఆకులను చూస్తేనే తెలిసిపోతుంది. ఈ జెర్రి కుట్టిన వారు వెంటనే ఇలా ఐదారు ఆకులను తెంపి బాగా నలిపి ఆ కుట్టిన ప్లేస్లో దీన్ని పెట్టేసి ఏదైనా చిన్న గుడ్డతోటి కట్టారంటే వెంటనే ఆ నొప్పి శాంతిస్తుంది, మంట పోటు అనేది తగ్గిపోతుంది, విషం కూడా దిగిపోతుంది. సో మరిన్ని ఇంకా ఎట్లాంటి